సాయిబాబా సిద్ధాంతము సబ్కా మాలిక్ ఏక హై అన్నారు.
సబ్కా మాలిక్ ఏక అంటారు కదా,
అందరికీ యజమాని ఒకడే, బాస్ ఒకడే, వాడే ఆ శక్తి స్వరూపము. దానికి ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఒకడే. ఆ శక్తి స్వరూపం పట్ల మనం కృతజ్ఞతగా ఉందాం, భక్తిగా ఉందాం అనేది అందులో నుంచి సూత్రం. అయితే మీరు చెప్పిన సిద్ధాంతం ప్రకారం బ్రహ్మానంద గారు వర్సెస్ మీ థియరీ ప్రకారం చూసుకుంటే మనకు ఒక క్లారిటీ, ఒక బొమ్మ, ఒక వాతావరణం, ఒక ధ్యేయం.
అంతే జయం. ఆయనేమో ఈ ఆయనది ఇలాంటి జయమే అయ్యి ఉంటుంది. అందుకని ఒక్క దేవుణ్ణి మనం 10 దేవుణ్ణి చేయటం కాదు, ఒక్క దేవుణ్ణి నమ్ముకోవాలి, ఒక్క దేవుడికే ఉండాలి. ఆ దేవుడు మన బాధ్యతలు కష్టసుఖాలు ఏమున్నా ఆయనే చూసుకుంటాడు.
సార్, మీ ఈ ప్రయాణంలో, ఈ జీవిత క్రమంలో రాజకీయాల్లోకి వచ్చారు, వ్యాపారాల్లో చేశారు, సినిమాల్లో పెద్దగా ఆటుపోట్లు కూడా ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. అయితే ఈ క్రమంలో మీ కానీ మిరాకిల్స్ జరిగాయా ఈ ఈ దైవంతో మీరు చేసిన ప్రయాణంలో?
మిరాకిల్స్ అనేది నేను అన్నండి, ఎందుకంటే
ఇలా ఆసక్తికరమైన సంఘటనలు
అవి కొన్ని ఉంటాయి చిన్న చిన్నవి, అవి కూడా పెద్దవి ఏమి లేవు. బాబాగారు చిన్నప్పుడు నాకు బాబాగారు అంటే ఇష్టం ఉండేది కాదు నా చిన్న వయసులో.
అప్పటికే బాబా పాపులరా సార్?
అంటే సత్యసాయి బాబా గారు అంటే, పుట్టపర్తి సత్యసాయి బాబా గారు అంటే నాకు ఎందుకో పెద్ద ఫీలింగ్ ఉండేది కాదు.
పుట్టపర్తి సత్యసాయి బాబా.
పైగా ఆయన సిల్క్ బట్టలు లేకపోతే మంచి ఉయ్యాల్లో, బంగారు ఉయ్యాల్లో ఒకటాలు ఇవన్నీ చూస్తే నాకు ఎందుకో నచ్చేది కాదు. తర్వాత అదే ఎన్టీ రామారావు ఒకసారి ఓ సినిమాలో, ఏదో ఆయన సినిమాలోనే సత్యనారాయణ గారు వేశాడు, ఆ జుట్టు గుట్టు పెట్టి ఒక దొంగ బాబాలాగా చేశాడు.
అదే అదే
దాని మూలంగానే ఏదో మొత్తం మీద ఇంప్రెషన్ లేదు.
ఇంప్రెషన్ లేదు.
ఓసారి అనంతపూర్లో బాబాగారి కాలేజీ, సత్యసాయి కాలేజీ ఉంది. ఆ కాలేజీ స్టూడెంట్స్ వచ్చి మా యూనివర్సిటీకి మీరు రావాలండి అని పిలిచారు. సరే వెళ్ళాను అక్కడికి. వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చున్న తర్వాత, ఏంటయ్యా మీ కాలేజీ ఏంటి, మీ పరిస్థితులు ఏంటి, ఏమన్నా గొడవలు జరుగుతూ ఉంటాయా, స్ట్రైక్లు గీకులు ఏమైనా చేస్తారా, మీ లెక్చరర్స్ ఎలా ఉన్నారు అని చెప్తే, సార్ మిగిలిన కాలేజీలన్నీ వేరు, మా కాలేజీ వేరండి. నా కాలేజీలో అసలు ఎక్కడ స్ట్రైకులు అనేవి ఉండవు, అల్లర్లు అనేవి ఉండవు, డిబార్లు అనేవి ఉండవు, సస్పెండ్లు అనేవి ఉండవు, ఆడపిల్లలు మగపిల్లల్ని ఏడిపించడం కానీ, మగపిల్లలు ఆడపిల్లలు ఏడిపించడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. మా లెక్చరర్స్ అందరినీ కూడా మేము చాలా గౌరవిస్తాం, వాళ్ళు కూడా మమ్మల్ని చాలా ప్రేమగా చూస్తారు. వీటన్నిటికీ కారణం బాబాగారు అని బాబాగారు మాకు నేర్పిన విధానం అండి ఇది. మీ కాలేజీలో ఫీజులు అంటే మాకేం ఫీజులు ఉండవండి, మీకు భోజనం హాస్టల్ ఇదంటే అందరూ ఇక్కడే పెడతారు, ఫ్రీగా పెడతారండి. మరి బాబాగారు ఎప్పుడైనా వస్తారా మీకు కాలేజీ కన్నా? అప్పుడప్పుడు వస్తారండి. వచ్చినప్పుడు కూడా చాలా నిశ్శబ్దంగా వచ్చి క్లాస్ రూమ్ జరుగుతా అంటే అట్లా బయట నుంచి డిస్టర్బ్ అలా తొంగి చూస్తారండి ఆయన. ఎవరన్నా ఇటు దండం పెడితే అంటారు, డిస్టర్బ్ అవ్వదు, క్లాస్ ఇది అవ్వకూడదు. అలా చూసేసి అట్లా వెళ్ళిపోయి వెళ్తారు. తర్వాత అంతా అయిన తర్వాత మేమందరం వెళ్ళి కలుసుకున్నప్పుడు మమ్మల్ని పలకరిస్తారు ఆయన. మీ భోజనాలు ఎలా ఉన్నాయి, భోజనాలు బాగానే ఉంటాయా, మీ లెక్చరర్స్ అందరూ బాగానే చేస్తారా, ఇవన్నీ అడుగుతారు. ఆ మెస్లోకి వెళ్ళి ఆ వంట వాళ్ళందరినీ కూడా, ఏమ్మా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా, మీకు అన్ని వస్తువులు కావాల్సినవి కూడా సార్ సార్ అన్ని ఖచ్చితంగా ఇస్తున్నారా, ఇవన్నీ అన్నీ అడిగేసి వెళ్ళిపోతారండి అన్నాడు. అబ్బా నిజంగా ఇది చాలా గొప్ప విషయం కదా అనుకున్నా. తర్వాత ఆయన ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క జిల్లాని అడాప్ట్ చేసుకొని
దత్తత తీసుకుంటాడు, దత్తత తీసుకుంటాడు.
దత్తత తీసుకొని దానికి తాగునీటి సౌకర్యం ఫ్రీగా మొత్తం ప్రతి గ్రామానికి చేసేయటం.
చాలా కరువు జిల్లా కదా అనంతపురం అంటే.
కరువు జిల్లాలు ఒక్క తెలంగాణ రాయలసీమనే కాదు, రాయలసీమలో చేశారు, సర్కార్ ఆంధ్రప్రదేశ్లో చేశారు, తెలంగాణలో చేశారు, అన్ని చోట్ల కూడా చేశారు.
ఒక్కో సంవత్సరం ఒక్కో దాన్ని దత్తతగా తీసుకుంటారు.
అది దత్తత చేసుకొని ఫ్రీగా వాటర్ ఇస్తున్నారు. అలాగే హాస్పిటల్, ఒక అద్భుతమైన హాస్పిటల్ పుట్టపర్తిలో కట్టి ఆ హాస్పిటల్లో ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. ఎవరు ఎలా తెలుసుకున్నా వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఇదిగో బాబు మీది ఈ రోజు వచ్చింది మీరు రండి, ఫ్రీగా వాళ్ళకి వైద్యం చేస్తున్నారు. ఇందులో ధనవంతుడికైనా ఒకటే ఫీలింగు, ఒకటే గౌరవం, సామాన్యుడికైనా ఒకటే గౌరవం, పెద్ద చిన్నది కూడా లేదు. అట్లా చూస్తున్నారు. అప్పుడు అనిపించింది, దేవుడు అంటే ఇంక వేరే ఎవరుంటారు,
దైవం మానుష రూపే అని అంటారు కదా, మనిషి రూపంలో
అంతేగా. ఈయనే ఒక దైవం. ఎందుకంటే చదువుకోవడానికి విద్యను బ్రహ్మాండంగా ఇస్తున్నారు ఫ్రీగా, భోజనం బ్రహ్మాండంగా పెడుతున్నారు, అలాగే వసతి ఇస్తున్నారు, మళ్ళీ అలాగే వైద్యం, అనారోగ్యం వస్తే వైద్యం చేస్తున్నారు, తాగడానికి నీరు ఇస్తున్నారు.
భోజనం, వసతి, నీరిస్తున్నాడు.
ఎందుకంటే గొప్ప వ్యక్తి ఉంటాడు దేవుడు అంటే.
అప్పుడు ఆయనలో మీకు దైవం కనిపించాడు.
ఆయనలో దైవం కనపడింది. అప్పటి నుంచే రోజు మావిడ నా పెళ్ళైన తర్వాత మావిడ సత్యసాయిబాబా గారికి, షిర్డీ బాబా గారికి కూడా మంచి భక్తులు
మీరు బాబాని ఎప్పుడైనా కలిశారు సార్? పుట్టపర్తి వెళ్ళారు?
చెప్తా. అదే మా ఆవిడ పెళ్ళైన తర్వాత అప్పుడు ఈ హనీమూన్కి వెళ్ళే అంత స్తోమతలు కూడా లేవు మాకు.
అది ఆ కాలమాన పరిస్థితులు కూడా.
కాలమాన పరిస్థితులు కూడా. ఎటన్నా బయటికి వెళ్ళొద్దామన్న రోజులు మద్రాస్ కానీ తిరుపతి కానీ ఎటన్నా వెళ్దాం.
విజయవాడలో ఉండేవాళ్ళు అప్పుడు మీరు?
విజయవాడలో ఉండేవాడు, విజయవాడ బిజినెస్లో ఉండేవాడు, కిసాన్ ఇంజనీరింగ్ కంపెనీని.
అదే అవును, రైస్ బిజినెస్ కూడా చేస్తారు.
యా రైస్ కాదు, మన ఎలక్ట్రిక్ మోటార్స్, ఆయిల్ ఇంజన్స్ అది బిజినెస్, దాంట్లో ఉండేవాడు.
అదే
అప్పుడు నాకున్న కెపాసిటీకి నాకున్న అందులో మొట్టమొదటి ఉద్యోగస్తుడిగా చేరాను, మేనేజింగ్ అంటే వర్కింగ్ పార్ట్నర్గా.
వనరులు, ఆర్థిక వనరులు.
సరే దాని మూలంగా తిరుపతి కానీ మద్రాస్ కానీ వెళ్దామంటే నాకు అవి ఏం వద్దండి, నాకు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు పుట్టపర్తి తీసుకెళ్ళండి అని ఒకటే కోరిక. వెళ్దాంలే అన్నాం. కానీ ఆ బిజీలో నేను అన్ని రోజులు వెళ్ళా. తర్వాత సినిమా కోసం అయ్యి మద్రాస్ వచ్చాం. మద్రాస్లో వచ్చిన తర్వాత బాగా బిజీ ఆ రోజుల్లో.
ఎక్కడెక్కడ అవుట్డోర్కి వెళ్ళిపోవడం, రావడం, చేయటం. ఎప్పుడన్నా మధ్యలో ఆవిడ గుర్తు చేసినా కూడా చూద్దాంలే, టైం పర్మిట్ చేయట్లా.
టైం పర్మిట్ చేయట్లేదు,
ఇన్నిసార్లు అడుగుతాను, మనం చూపించలేకపోతున్నామే అని అనుకొని ఒక రోజు అంజలీదేవి గారిని అడిగా.
ఆవిడ పరమ భక్తురాలు.
ఆ పరమ భక్తులారు గారు ఆ పైగా ఆవిడ ఇంటి పక్కన పెద్ద సైట్ అది ఇచ్చి బాబా గారి ఇది కూడా కట్టారు అక్కడ.
అవును.
అప్పుడు ఆవిడని అడిగా, అమ్మ అంజమ్మ, మా ఆవిడకి బాబా గారు అంటే చాలా ఇష్టం, మా పెళ్ళి అయిన దగ్గర నుంచి కూడా అడుగుతుంది, ఇప్పుడు మాకు పెళ్ళి అయ్యి కూడా 20 ఏళ్ళు అయిపోయింది, తీసుకెళ్ళలేకపోయాను.
ఓ 20 ఏళ్ళైనా మీరు జరగలేదు, జరగాల్సింది జరగలే.
బాబా గారు ఎప్పుడు వస్తారమ్మా మద్రాసు వచ్చినప్పుడు చెప్తే నేను మా ఆవిడ దర్శనం చేసుకోవడానికి వస్తా ఉన్నా అంటే, ఏదో వచ్చే నెల ఫలానా తారీఖునే ఉంది. ముందు రోజు కూడా ఆవిడ ఫోన్ చేసి, మురళీమోహన్ గారు మీరు చూస్తున్నారు కదా బాబు అనేది ఆవిడ నన్ను, మురళీమోహన్ గారు అనేది కూడా, బాబు నువ్వే బాబు గారి దగ్గరికి వస్తా అన్నావు కదా నువ్వు మీ ఆవిడ, రేపు రండి మన ఇంటి పక్కనే ఇది అక్కడే ఉంటారు, పెద్ద ఇదిలా ఉంది పెద్ద దాన్ని ఏమంటారు ఆశ్రమంలా కట్టారు, చాలా పెద్దది, అక్కడికి రండి అన్నారు.
అదే అదే
వెళ్ళాం. వెళ్తే వెళ్ళగానే అందరూ నేల మీదే కూర్చున్నారు, ఎండలో లేదు నీడ లేదు ఏం లేదు, అందరూ వరుస పెట్టి కూర్చున్నారు, ఒకే ఇది లైన్లుగా కూర్చున్నారు సిస్టమేటిక్గా, ఎవరు నోట్లోంచి మాట బయటికి రాట్లా, ఎవరు అట్లా ధ్యానం చేసుకుంటూ కూర్చున్నారు.
అదే అందరూ ఒకటే ప్లేస్.
లోపల బాబా గారు వచ్చారు, ఇట్లా అంటున్నారు, ఎవరికైనా నచ్చిన వాళ్ళకు ఉంటే ఇట్లా ఇట్లా అని విభూతిస్తున్నారు. అలా నడుచుకుంటూ వచ్చారు మా దగ్గర కూడా. రాగానే అలాగే చూస్తున్నాం, ఊరినే ఒకసారి అలా చూశారు అని వెళ్ళిపోయారు. ఇంటికి లేక మా ఆవిడని అడిగాను, తృప్తిగా ఉందా అని. తృప్తిగానే ఉంది కానీ ఎక్కువసేపు చూడలేకపోయాను
<laughs> ఆవిడకి విపరీతమైన ఇది.
అంది. అనుకున్న తర్వాత ఇక్కడికి మద్రాస్ షిఫ్ట్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాము. షిఫ్ట్ అయిన తర్వాత ఒక రోజున అంజలీదేవి గారు ఫోన్ చేశారు, నాన్న ఎక్కడున్నావు అని. అమ్మ హైదరాబాద్లోనే ఉన్నాను. అదే బాబా గారు నాకు సీరియల్ తీయటానికి అనుమతి ఇచ్చారు నాకు, పర్తి బాబా షిర్డీ బాబా అని చెప్పి పేరుతో మేము తీస్తున్నాం, అది దాంట్లో ఒక క్యారెక్టర్ నువ్వు కూడా చేస్తే బాగుంటుంది అనుకొని ఫోన్ చేశాను అంది.